హాయ్ అండి, welcome to the channel. ఈరోజు curd rice టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒకసారి మా చెల్లెలు ఇలా ఈ విధంగా curd rice చేస్తే నాకు నచ్చి ఈ రెసిపీ ఎలా చేయాలో తెలుసుకొని ఈరోజు ప్రిపేర్ చేశానండి. curd rice వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఈజీగా డైజెస్ట్ అవుతుంది, ఇమ్యూన్ సిస్టమ్ పెంచుతుంది అండ్ కూలింగ్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. మొదటిగా హాఫ్ గ్లాస్ అప్పుడే వండుకున్న అన్నాన్ని తీసుకోవాలి. ఆ రైస్లోకి 50 ml milk కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. కర్డ్ రైస్లో మిల్క్ ఏంటి అని అనుకోవచ్చు, కానీ ఈ మిల్క్ వేయడం వల్ల చాలా క్రీమీ టెక్స్చర్ వస్తుంది రైస్కి. నెక్స్ట్ స్టెప్లో ఫుల్ కప్ కర్డ్ యాడ్ చేసుకోవాలి. వీలైతే ఇది ఇంట్లో చేసుకున్న పెరుగు అయితే మంచిది. స్క్రీన్ పైన చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం కర్డ్ వేసుకుని కలుపుకోవాలి. అంతేకాకుండా ఇందులో క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అలానే ఇందులో దానిమ్మ గింజలు కూడా యాడ్ చేసుకోవాలి, హాఫ్ బౌల్. 2 పచ్చిమిరపకాయలు, అర స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు పోపు కోసం వెల్లుల్లి, 3 ఎండుమిర్చి వేసుకోవాలి. అలానే చిన్న అల్లం, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, మినపప్పు, నెయ్యి వేసి ఫ్రై చేసుకొని ఆ ఫ్రైని ఇందులో యాడ్ చేసుకోవాలి కర్డ్ రైస్లో చూపిస్తున్న విధంగా. ఈ కర్డ్ రైస్తో పచ్చడి కానీ అప్పడం కానీ అందరూ చాలా ఇష్టంగా తింటారు. మన ఛానల్లోనే Chukka kura pachadi, పైగా టమాటా పుదీనా పచ్చడి అండ్ ఆయిల్ లేకుండా అప్పడం ఎలా ఫ్రై చేయాలో కూడా ఉన్నాయి. సో దయచేసి చూడగలరు. లాస్ట్ మంత్ మేము సింగపూర్ అండ్ Malaysia వెళ్ళాం. మా చెల్లెలు యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తుంది. అందులో Malaysia అండ్ Singapore విశేషాల గురించి ఈ వీడియోస్ ఉన్నాయి, సపరేట్ వీడియోస్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడొచ్చు. ఆ లింక్ మా ఛానల్లో ఉంది. Thanks for watching. Please do like and subscribe for more videos.